నమస్కారం ఫ్రెండ్స్. మనము మన జీవితంలో ఎన్నో ఆశ్చర్యకరమైన థింగ్స్ చూస్తూ ఉంటాము. మనం అనుకోకుండా కొంత ఆశ్చర్యానికి గురవుతుంటాము. మన అదృష్టం బాగుంది, మనకు ఈరోజు ఇది కనిపించింది అని భావిస్తూ ఉంటాము. మనము అనుకోని చోట వెళ్తాము, అనుకోకుండా అది ఆ దృశ్యం మనకు కనిపిస్తుంది. మనం చాలాసార్లు కొన్ని రేర్ పక్షులను, పశువులను, వైల్డ్ యానిమల్స్ని చూసి ఎంతో మురిసిపోతూ ఉంటాము. అయితే మనం మన పని నిమిత్తం వెళ్ళినప్పుడు అనుకోకుండా కొన్ని చిత్ర విచిత్రమైన ఘటనలు మనతో జరుగుతాయి. మనకు ఊహకు అందిని అందని వస్తువులు, వృక్షాలు, వైల్డ్ యానిమల్స్, వెలగట్టలేని కొన్ని వస్తువులు కూడా మనకు దొరకచ్చు. అలాంటి ఘటననే నాతోని కొన్ని రోజుల క్రితం జరిగింది. నేను ఎక్స్ప్లోర్ చేద్దామని కొద్దిగా బాగా చెట్లు చేమలు ఉన్న ఒక నిర్మానుష ప్రదేశానికి వెళ్ళాను. అంటే అక్కడ ఎవ్వరూ మానవ సంచారం లేదు. అయితే నాకు అక్కడ ఒక వాల్యుబుల్ థింగ్ దొరికింది. అది మీకు చూపిస్తాను. దాని విలువ కొన్ని వేల నుంచి దాదాపు లక్ష రూపాయల కిలో వరకు ఉంటుంది. అది మీకు చూపిస్తాను, చూడండి. అంటే మనుషులకు ఎప్పుడు ఏది లభిస్తుందో, ఎట్లా లభిస్తుందో తెలియదు. నాకు లభించింది ఇది.
ఇది REISHI MUSHROOM అంటారు. చాలా సావధానంగా చూడండి ఎంత పెద్దగా ఉందో. నా బాడీ సైజుకు సగం ఉంది ఇది. అంటే నేను ఇప్పుడు నెత్తి దగ్గర పెట్టుకుంటే నా ఛాతీకి అందుతుంది ఈ MUSHROOM. దీని పేరు REISHI MUSHROOM. చాలా చూడండి ఇది ఎలా ఉందో. R E S H I reishi mushroom, R E S H I. మీరు గూగుల్ చేసి చూసుకోవచ్చు, పర్ కేజీ ప్రైస్ ఎంత ఉందో చూసుకోవచ్చు. ఇది పచ్చిది రా MUSHROOM. ఇది ఒక సైడ్ అయితే ఇంకో సైడ్ కూడా నేను తీసుకొని వచ్చాను, అది ఇంత ఉంది చూడండి. ఇది MUSHROOM, REISHI MUSHROOM. ఇది చెట్ల అంటే ట్రంక్ భాగంలో అనుకోకుండా గ్రో అయ్యే MUSHROOM వెరైటీ ఇది. ఇది చైనాలో బాగా వాడుకలకు ఉంటుంది. దీంతో సూప్స్ కానివ్వండి, వేరియస్ మెడిసిన్స్ కూడా దీంతో తయారు చేస్తారు. అయితే ఒక up market super market Banjara హిల్స్లో అక్కడ ఈ mushroom one lakh rupees per K G అమ్మారు. One lakh rupees per K G. కానీ జనరలీ మన భారతదేశంలో ఇది పచ్చి mushroom five thousand to twelve thousand rupees per K G దొరుకుతుంది. దీని పౌడర్ ఇంకా కాస్ట్లీ ఉంటుంది, ఎందుకంటే దీని వెయిట్ హాఫ్ అవుతుంది కనుక దీని రేట్ చాలా ఎక్కువ ఉంటుంది పౌడర్ ఫామ్లో. కానీ పచ్చి ఫామ్లో మనకు ఒక five thousand to twelve thousand rupees K G మధ్యలో, depending on the type of mushroom. అంటే ఈ మష్రూమ్లో దాని ఎంత పెద్దది ఉందో, ఎంత ఓల్డ్గా ఉందో, దాని సైజ్ ఎంత ఉందో, థిక్నెస్ ఎంత ఉందో, దాన్ని బట్టి five thousand to twelve thousand rupees per K G పచ్చి MUSHROOM మన ఇండియాలో సేల్ అవుతూ ఉంటుంది. అయితే ఈ మష్రూమ్కి ఇంత డిమాండ్ ఎందుకుంది?
అసలు నేను చూడంగానే ఆశ్చర్యపోయినా, ఈ MUSHROOM నాకెట్లా దొరికి దొరికింది అనుకోకుండా తారసపడ్డది. ఇమ్మీడియట్గా నేను దాన్ని కట్ చేసేసి, అది ఎంత హార్డ్గా ఉందంటే ట్రంక్ నుంచి తీయడం చాలా పెద్ద గగనంగా మారిపోయింది. అయితే దీని ఈ మష్రూమ్కి వీక్నెస్ తగ్గించే ముఖ్య గుణం ఉంది. Anti cancer, anti diabetes and anti blood pressure control చేసే క్వాలిటీస్ ఉన్నాయి. చైనాలో ఈ మష్రూమ్ని అడవుల్లోంచి తీసుకొని వచ్చి ట్రీ ట్రంక్స్లో హోల్స్ చేసి ఈ MUSHROOM చిన్న బిట్స్ దాంట్లో పెట్టి హ్యూమిడ్ హ్యూమిడ్ అట్మాస్ఫియర్ పెట్టి ఆర్టిఫిషియల్గా పెంచితే అది ఈ సైజులో అవుతుంది, ఈ సైజులో అవుతుంది. ఈ ఈ MUSHROOM నేను బయట దొరికిన MUSHROOM నాకు అంటే బాగా చెట్లున్న ప్రాంతము, బాగా అంటే ఒక వనం లాంటి ప్రాంతంలో నాకు దొరికిన MUSHROOM ఇది. రైనీ సీజన్ స్టార్ట్ అయినప్పుడు అంటే దాదాపు టూ త్రీ మంత్స్ బ్యాక్ నుంచి పెరుగుతుంది. అంటే గ్రో కావడమే త్రీ మంత్స్ పైన గ్రో అయింది ఇది, కాబట్టి ఈ సైజుకి వచ్చింది. అయితే ఈ ఈ సైజు MUSHROOM చాలామంది చెప్తున్నది ఏమంటే ఇది హై క్వాలిటీ, అంటే ఇది ఫామ్ గ్రోన్ కానీ వైల్డ్ MUSHROOM కనుక దీని ప్రైస్ దాదాపు ఎయిటీన్ థౌజండ్ పర్ కేజీ ఉండొచ్చు అని చెప్తున్నారు. Eighteen thousand per kg depending on quality. ఇది హై క్వాలిటీ MUSHROOM నాకు దొరికింది, ఎయిటీన్ థౌజండ్ పర్ కేజీ అని చెప్తున్నారు. ఎందుకంటే మనకు ఎప్పుడు అమ్మలేదు, అది మనకు తెలియదు. కానీ కానీ మనం గూగుల్లో సెర్చ్ చేస్తే అది డ్రై పౌడర్ కామన్ అవైలబుల్ ఉంది, చాలా హై రేట్స్ ఉన్నాయి. యూఎస్లో అయితే thousand two hundred dollars per kg ఉంది ఈ mushroom value, thousand two hundred dollars per kg అంటే దాదాపు లక్ష రూపాయలు పర్ కేజీ యూఎస్లో అమ్ముడుపోతుంది. కానీ మన బంజారాహిల్స్ ఒక అప్ మార్కెట్ సెలబ్రిటీస్ పోయే ఒక స్టోర్ ఉంది, దాంట్లో ఈయన one lakh rupees per kg అది అమ్మకానికి పెట్టాడు. కానీ అనుకోకుండా ఉచితంగా మనకు ఈ వాల్యుబుల్ MUSHROOM హైదరాబాద్ అంటే శివారు ప్రాంతంలో నాకు దొరికింది. నేను ఈ బ్యూటిఫుల్ మూమెంట్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పాను.
దీని వాల్యూ నాకు ఎట్లా ఎక్స్ట్రాక్ట్ చేయాలో తెలియదు. నేను ఎప్పుడు ఈ MUSHROOM వాడలేదు, కానీ సెర్చ్ చేస్తే దీనికి బాగా డిమాండ్ ఉంది, విదేశాల్లో కూడా బాగా డిమాండ్ ఉంది. కాబట్టి నేను ఎప్పుడు కనివిని చూడలేదు. ఎప్పుడు వైట్ మష్రూమ్స్, కొద్దిగా ఎల్లోయిష్ మష్రూమ్స్ చూసిన పుట్టగొడుగులు, కానీ ఇలాంటి MUSHROOM నేను నా లైఫ్లోనే ఈ సైజుది ఈ సైజుది నేను ఫస్ట్ టైం చూసేది. బహుశా మీరు కూడా ఈ సైజ్ MUSHROOM ఫస్ట్ టైం చూస్తుంటారు. నేను మళ్ళీ చూపిస్తాను. అది ఎంత పెద్దగా ఉందంటే చూడండి, బ్యాక్ సైడ్ ఏమో వైట్ కలర్ ఉంది, కింద ఇక్కడ అటాచ్ అయి ఉంది చెట్టుకు. నా సైజ్ చూడండి, నేను కొద్దిగా పొడుగు ఉంటాను, అబౌట్ సిక్స్ ఫీట్స్ ఉంటాను. నాకు నా తల దగ్గర పెడితే నా ఛాతీ వరకు వస్తుంది MUSHROOM. బహుశా ఎవరైనా చూసినా చూసుండొచ్చు, ఊళ్ళలో ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు ఎప్పుడైనా తారసపడి ఉండొచ్చు మీకు. కానీ ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంత పెద్ద MUSHROOM, అది అంత వాల్యూ ఉన్న MUSHROOM నాకు నేను పోతుంటే దారిలో నాకు లభించిందంటే నా అదృష్టం అనుకుంటా. సో ఈ MUSHROOM నాతోనే ఉంటుంది. దీన్ని కల్టివేట్ చేయడానికి నేను సాయశక్తులా ట్రై చేస్తాను. మా బాబు అదే పనిలో ఉన్నాడు. అంటే I want to share this beautiful moment. Nature నన్ను చూస్ చేసుకొని ఆ రోజు ఆ టైము నన్ను అక్కడ వెళ్ళనిచ్చినందుకు, నేను వెళ్ళినందుకు అదృష్టంగా ఫీల్ అవుతున్నా. అంటే దీని వాల్యూ నేను తీయగలనో లేదో నాకు తెలియదు, కానీ ఈ ఒక రేర్ యాంటిక్ టైప్ MUSHROOM నాకు దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇటువంటి MUSHROOM చూసుంటే నాతో షేర్ చేయండి. అంటే నాకు వీలుంటే, నా ఈ సిచ్యువేషన్ లేకుంటే మీ అందరినీ ఈ ఈ MUSHROOM ఫిజికల్లీ టచ్ చేసి చూసే ఛాన్స్ ఉండే, కానీ because I don't meet anyone, దురదృష్టవశాత్తు ఈ మష్రూమ్ని చూడగలిగే అంటే అదృష్టం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నేను లైఫ్లో చూడలేదు, చాలామంది చూసి ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ మీరు ఎప్పుడన్నా ఇటు ఇంత సైజు ఉన్న MUSHROOM మీరు చూసారా? చూసుంటే కమెంట్లో పెట్టండి. ఈ MUSHROOM చాలా యూస్ఫుల్, యాంటీ క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఈ మష్రూమ్కి చాలా డిమాండ్ ఉంది. నేను ఈ మష్రూమ్ని కల్టివేట్ చేయడానికి, ఆర్టిఫిషియల్గా కల్టివేట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నేను సక్సెస్ఫుల్ అయితే ఎవరికైనా ఈ MUSHROOM కావాలిస్తే నేను ప్రొవైడ్ చేయడానికి సాయశక్తుల ట్రై చేయాలని తీర్మానించుకున్నాను. వెదర్ అది గ్రో అవుతుందా, ఆ కండిషన్స్లో గ్రో అవుతుందా అని నాకు తెలియదు, కానీ ఈ ఈ REISHI MUSHROOM అంటే దాని మెడిసినల్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి. అసలు మనకు తెలియదు అనుకుంటా ప్రాక్టికల్గా దీన్ని. అంటే ఈ CHINESE MEDICINE యూజ్ చేసేవాళ్ళు అంటే డాక్టర్స్కి దీని వాల్యూ బాగా తెలిసి ఉంటుంది. మనం గూగుల్ చేస్తే ఒక నాలుగైదు ట్రీట్మెంట్స్కి యూజ్ చేస్తారని వస్తుంది. కానీ ఈ ఈ ఆర్ఈఐఎస్హెచ్ఐ నేమ్ నోట్ చేసుకోండి, REISHI MUSHROOM అని కొట్టండి. ఇది ఇది గానోడర్మా గానో గానోడర్మా అనే పేరుతో ఉంది. ఇక ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది, వీక్నెస్ని తగ్గిస్తుంది, క్యాన్సర్లో పనికొస్తుంది, డయాబెటీస్లో పనికొస్తుంది, బీపీలో పనికొస్తుందని మనం గూగుల్ చేస్తే నాకు తెలుస్తుంది. మీకు దీని గురించి ఇంకేమైనా తెలుసుంటే కైండ్లీ షేర్, కమెంట్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ నమస్కారం.